మార్చి పద్నాలుగు జనసేన పార్టీ ఆవిర్భావం సందర్భంగా మేడ్చల్ జిల్లా బోడుపల్లో వంగరి సాయి కుమార్ ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆవిర్భావ వేడుకలు ఘనంగా నిర్వహించి పార్టీ జెండాను ఆవిష్కరించారు అనంతరం వారు మాట్లాడుతూ జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ దేశ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడడానికి పవన్ కళ్యాణ్ ముఖ్య భూమిక పోషించారన్నారు గతంలో జనసేన పార్టీ అధినాయకుని హేళన చేసిన దేశం గుర్తించే విధంగా పవన్ కళ్యాణ్ అడుగులు వేశారని కొనియాడారు తెలంగాణ రాష్ట్రంలో రానున్న ఎన్నికలలో గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు సాగుతామని తెలంగాణలో ఎన్డిఏ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకోవడానికి జన సైనికులంగా మేము కృషి చేస్తామన్నారు జనసేన జడ్డ తెలంగాణ రాష్ట్రంలో पवन कल्याण का नायकत्व जय जनसेना जय जनसेना जय जनसेना जय जनसेना जय जनसेना जय जनसेना అందరికీ ముందు నమస్కారం నా పేరు వంగరి సాయి కుమార్ బోడుపల్ జనసేన పార్టీ మేడ్చల్ నియోజకవర్గంలో బోడుపల్లి జనసేన పార్టీ తరఫున ఇప్పటి వరకు నేను ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది తెలంగాణ గడ్డ మీద మార్చు పద్నాలుగు రెండు వేల ప పద్నాలుగో సంవత్సరం మార్చు పద్నాలుగో తారీఖున జనసేన జెండా ఎగురవేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర జనసేన జెండా ఎగరవేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ సమస్య ఉన్నా కానీ అక్కడ జనసేన పార్టీ తరఫున మేము పోరాడుతున్నాం పేద ప్రజల వైపు నిలబడుతున్నాం మేము అదేవిధంగా మా అధినాయకుడు శ్రీ కొన్నదేళ్ళ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నారు అతన్ని ఎంతోమంది రెండు చోట్ల ఓడిపోయారు అని చెప్పి కూడా ఎంతోమంది ఈలన చేసినటువంటి వారికి ఈరోజు మనం చూసుకున్నట్టయితే భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో జనసేన వైపు చూసే విధంగా ఈరోజు మా స్థాయి దాకా పోయింది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఒకకి ఇరవై ఒక ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు కొట్టి ఈరోజు భారతదేశ రాజకీయంలోనే రాష్ట్ర రాజకీయంలోనే ఒక దేశంలో చే చరిత్ర సృష్టించడం అది జనసేన పార్టీ సత్తా అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ గడ్డ మీద అన్ని డిస్టిక్లలో అన్ని మండలాలలో అన్ని గ్రామాలలో అన్ని గల్లీలో జనసేన జెండా ఎగిరేసి తెలంగాణ ఉన్న ఉన్నటువంటి సమస్యల పైన ప్రత ప్రజల పైన ప్రజలకి అండగా నిలబడి జనసేన పార్టీ తరఫున పోరాడతామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను ముందుగా ప్రతి ఒక్కరికి జన సైనికులకి పవన్ కళ్యాణ్ గారి నాయకులకి ప్రతి ఒక్కరికి ఆవిర్భావ దినోత్సవం సందర్భం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను నేను జనసేన పార్టీ బోడుపల్లో ఎప్పటి నుంచో జెండా ఎగురేద్దామా ఎగరేద్దాం అని అనుకుంటున్నాను కానీ నాకు ఎప్పుడు కొద్దిగా టైం దొరకక ఇప్పటికే లేట్ అయిపోయింది కానీ ఈరోజు నేను ఇక్కడ నివసిస్తున్నటువంటి పుట్టి పెరిగిన కాలనీలో జనసేన జెండా ఎగరేయడం నాకు చాలా గర్వంగా చాలా ఆనందంగా ఉంది ఇంతకంత అదృష్టం ఇంకొంకటి లేదని ఆశిస్తున్నాను జయ జనసేన జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం